Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రావులపాలెం ఛాంబర్ అఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు.
శ్రీ పోతంశెట్టి కనికిరెడ్డి గారిని ఆహ్వానిస్తూ పరమాత్మ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యుడినైనా
పరమాత్మ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యుడైన పోతంశెట్టి కనికిరెడ్డి అను నేను
మీ పేరు chamber of commerce అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరించి నిస్వార్థంగా నిష్పక్షపాతంగా క్రమశిక్షణతో సంస్థ నియమాలకు లోబడి అన్ని విధములుగా సంస్థకు సంస్థ సభ్యులకు మంచి జరిగేలా సేవలు అందిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని అభివృద్ధి పథంలో ఉంచుతానని సభ్యులు అందరి ఆదరాభిమానాలు పొందగలవాడనని ప్రమాణం చేయుచున్నాను.
chamber of commerce అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరించి నిస్వార్థంగా నిష్పక్షపాతంగా క్రమశిక్షణతో సంస్థ నియమాలకు లోబడి అన్ని విధములుగా సంస్థకు సంస్థ సభ్యులకు మంచి జరిగేలా సేవలు అందిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని అభివృద్ధి పదంలో ఉంచుతానని సభ్యులు అందరి ఆదరాభిమానములు పొందగలవాడిని ప్రమాణం చేస్తున్నాను.
జై హింద్.
జై హింద్.
కోఆపరేటివ్ బ్యాంక్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి ఈ మధ్యనే రిటైర్ అయిన శ్రీ ప్రసాద్ గారిని వచ్చి శ్రీ ప్రసాద్ గారు మాట్లాడుతున్నాను.
ఎందరో మహానుభావులు అందరూ అందరికీ పేరు పేరున వందనాలు.
అయినా అను నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ మీ గ్రేడ్ చెప్పుకోండి అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు స్వీకరించి నిస్వార్థంగా నిష్పక్షపాతంగా క్రమశిక్షణతో సంస్థ నియమాలకు లోబడి అన్ని విధములుగా సంస్థకు సంస్థ సభ్యులకు మంచి జరిగేలా సేవలు అందిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని అభివృద్ధి పదంలో ఉంచుతానని సభ్యులు అందరి అభిమానములు పొందగలవాడనని ప్రమాణం చేయుచున్నాను. జై హింద్.
Slab five percent eighteen percent slab ఏవైతే ఉన్నాయో ఆ ప్రయోజనాలన్నీ కూడా వినియోగదారులకు అందేలాగా ఒక వారిని మీ ఛాంబర్ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కొత్తగా ఎన్నుకున్న కార్యవర్గాన్ని విజ్ఞప్తి చేస్తాం.
భగవంత్ వెనకేసుకో. ఆ? మొత్తం గ్రూపు.